To DRUSHYAM NEWS. Nizamabad జిల్లా దర్పల్లి మండల కేంద్రంలోని లిటిల్ హార్ట్స్ పాఠశాలలో 10వ తరగతి విద్యార్థులకు ది పవర్ వితిన్యూ అనే కార్యక్రమాన్ని పాఠశాల యాజమాన్యం నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా దర్పల్లి ఎస్ఐ రామకృష్ణ విచ్చేసి విద్యార్థులకు పరీక్షలు రాసేటప్పుడు ఒత్తిడికి లోను కాకుండా మంచి మార్కులు వచ్చే విధంగా ఎలా రాయాలో పలు సూచనలు చేయడం జరిగింది. అదేవిధంగా ఇంపాక్ట్ మోటివేషనల్ స్పీకర్స్ విద్యార్థులకు పరీక్షల సమయంలో విద్యార్థులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు విద్యార్థులు వారి యొక్క ఉన్నత చదువులు ఏ విధంగా చదువుకోవాలి, లక్ష్యాలను ఏ విధంగా ఏర్పరచుకోవాలి, వాటిని ఏ విధంగా అధిగమించాలి మరియు తల్లిదండ్రుల యొక్క ప్రత్యేకతను, విలువలను విద్యార్థులకు తెలియచేయడం జరిగింది. కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ బూకా అల్లాడి శ్రీకాంత్, అడ్మినిస్ట్రేటివ్ సాధన, Darpalli SI Ramakrishna, motivational speakers L Mahesh Kumar, పాఠశాల డైరెక్టర్ జె ప్రశాంత్ గౌడ్, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు. Rural reporter Prasad, DRUSHYAM NEWS, Darpalli mandal.
Time ఇస్తాను, మీ ఇష్టం, ఎటన్నా వెళ్ళండి. 30 సెకండ్స్ అయిపోయేలోపు ఇక్కడ ఉండాలి, ఇంటికి వెళ్ళొద్దు. ఇక్కడనే స్టేజ్ పైన ఉంటావా, స్టేజ్ కింద ఉంటావా, మీ ఇష్టం, ఎటన్నా పోండి, కానీ ఇంటికి పోవద్దు. 30 సెకండ్స్, మళ్ళీ 30 అనేలోపు ఇక్కడ ఉండాలి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. అటు నుంచి ఇంటికి పోవచ్చా? 21 22 23 24 25 26 27 28 29 30. ఇంకొక ఇద్దరు అబ్బాయిలు ఫాస్ట్గా. We don't have time, come fast, come fast. అబ్బాయిలు లేరా? అయ్యో, కమ్ కమ్ కమ్. యా సూపర్, గట్టిగా చప్పట్లు ఒకసారి వాళ్ళకి. 1 2.
కాబట్టి డేని ఖచ్చితంగా తయారు చేసుకోవాలని మనకు నవనీత మేడం గారు చెప్పడం జరిగింది. ఇప్పటి నుండి మీరు విన్నటువంటి మాటలు కాకుండా బయటకెళ్ళి చూస్తే ప్రపంచం అనేది మనల్ని మోటివేట్ చేసే విధంగా ఉండదు. ప్రపంచం చాలా విభిన్నంగా ఉంటది ఈరోజు సమాజం. మీరు బయటకెళ్ళి చూస్తుంటే 10వ తరగతికే మానేసి దుబాయ్ వెళ్ళినటువంటి జనాలు కనిపిస్తుండ్రు. 10వ తరగతికే చదువు మానేసి ఇంటర్మీడియట్కి చదువు మానేసి పెళ్లిళ్ళు చేసుకున్నటువంటి వ్యక్తులు కనిపిస్తుంటారు. అదేవిధంగా ఇంటర్మీడియట్ చేస్తున్నా సరే టైం పాస్గా చేసేవాళ్ళు, డిగ్రీ చేస్తున్నా సరే టైం పాస్గా చేసేటువంటి చాలా మంది జనాలు చూస్తుంటారు. మీరు కూడా ఏం చేస్తారు, ఆ గుంపులో కలిసిపోతారు.
ఆ కలిసిపోవద్దు అనే ఉద్దేశంతోనే, ఎందుకంటే విన్న మాటలు కాకుండా చూసే సన్నివేశాలే మిమ్మల్ని ఎక్కువగా ప్రభావితం చేస్తాయి. కాబట్టి ఎన్నో సంవత్సరాల కింద చెప్పడం జరిగింది, చెడు వినకూడదు, చెడు చూడకూడదు, చెడు మాట్లాడకూడదు అని. ఎవరు కంట్రోల్ చేసుకోవాలా? మీరు ఇంటర్మీడియట్లో జాయిన్ అయిన తర్వాత కూడా మీరు పక్కదారి పట్టకుండా మళ్ళీ నవనీత మేడం కానీ, మళ్ళీ మహేందర్ సార్ కానీ, మళ్ళీ లాభిశెట్టి మహేష్ సార్ కానీ వచ్చి మీకు మళ్ళీ ఎప్పటికప్పుడు మోటివేట్ చేయడానికి అవకాశం ఉంటుందా? ఉండదు. మీరు ర్యాంక్ ట్రాక్ లోకి వెళ్ళకూడదు అంటే ఎవరు గైడ్ చేయాలి, ఎవరు కంట్రోల్ చేసుకోవాలి? మనల్ని మనం మాత్రమే కంట్రోల్ చేసుకోవాలి. Next 5 years is the crucial period in our life. 5 years మిమ్మల్ని మీరు కంట్రోల్ చేయగలిగితే ఎలా కంట్రోల్ అవుతారు? మీరు చూసే సన్నివేశాలు, మీ ఉండేటువంటి ఫ్రెండ్స్, ఈ రెండింటిని మీరు కంట్రోల్ చేయగలిగితే చాలు, డెఫినెట్గా మీరు ఈ రోజు ఏదైతే లక్ష్యం అని రాసుకున్నారో దాన్ని చేరుకోగలుగుతారు. ఏం కంట్రోల్ చేసుకోవాలి? నన్ను చూడాలి. చూసే సన్నివేశాలు అంటే టీవీలో చూసేవి, మొబైల్లో చూసేవి, బయట సమాజంలో చూసేవి. చాలా రకాల మనకు భరత్ కార్యక్రమాలు నడుస్తుంటాయి. చాలా మంది వెళ్ళి అక్కడ ఏదో టైం పాస్గా నిలబడి చూస్తుంటారు. మనకు అవసరం లేని దాని గురించి మనం ఆలోచించేది అక్కడికి వెళ్ళి చూడొద్దు. చూడడం వల్ల మనకి ఏమవుతుంది, మన యొక్క థాట్స్ మారిపోతాయి. మనం కూడా అలా తయారవ్వాలి, మనం కూడా అలా చేయాలనేటువంటి ఆలోచనలు వస్తాయి. ఎప్పటికి కూడా మనకు సంబంధం లేని విషయాలను చూడడానికి, సంబంధం లేని విషయాల దగ్గరికి వెళ్ళడానికి మనం ప్రయత్నించొద్దు. ముఖ్యంగా మన ఫ్రెండ్స్ని మీరు రైట్ ఫ్రెండ్స్ని సెలెక్ట్ చేసుకోండి. మీ చుట్టూ ఉండేటువంటి ఫ్రెండ్సే మీ యొక్క సక్సెస్ని డిసైడ్ చేస్తారు. ఈ రోజు నేను ఇంత సక్సెస్ఫుల్ పర్సన్గా ఉన్నాను అంటే నేను ఎప్పుడు ఎవరితో కలిసి ఉంటాను, ఎవరి మాటలు వింటూ ఉంటాను. ఈ రోజు ఇక్కడ లోకల్లో ఉన్నా కూడా తక్కువ సమయం నేను లోకల్ వాళ్ళతో కేటాయిస్తాను. ఎక్కువ సమయము నేను హైదరాబాద్, బెంగళూరు, చెన్నై ఇట్లాంటి ప్లేసెస్కి వెళ్ళి అక్కడి జనాలతోని, అక్కడ సక్సెస్ఫుల్ పర్సన్తో నేను ఇంటరాక్ట్ అవుతుంటాను. అప్పుడు ఏమవుతుంది, నా లోపల ఒక వైబ్రేషన్ అనేది వస్తూ ఉంటుంది. Something we have to do. Life అనేది చిన్నది కాదు, ఇంకా చాలా ఎక్కువగా ఉంది, మనం దాని గురించి కష్టపడాల్సి ఉంది అని అనిపిస్తుంది. ఎప్పుడు ఇదే లొకాలిటీలో ఇవే మాటలు వింటున్నాం అనుకోండి, అప్పుడు ఏమైపోతుంది, మన యొక్క లక్ష్యాలన్నీ కూడా లిమిట్గా తయారవుతాయి. కాబట్టి మేడం చెప్పిన దాంట్లో, మహేందర్ సార్ చెప్పిన దానికి కొన్ని అడిషనల్ పాయింట్స్ చెప్పి ఒక 10 మినిట్స్లో నా యొక్క సెషన్ క్లోజ్ చేస్తాను. ఓకే, what stopping us, మనల్ని ముందుకు వెళ్లకుండా ఆపేటువంటి అంశాలు ఏంటి? ఏంటండి? Mobile phone, very good. అవునా? అందరికీ తెలుసు, కానీ సరిగా వాడం. ఒక వస్తువు యొక్క గొప్పతనం చాలా తెలిసి సరిగా వాడని వస్తువు ఏదైనా ఉంది అంటే అది మొబైల్ మాత్రమే. గొప్పతనం అందరికీ తెలుసు, అర్థమవుతుందా? యావరేజ్.